హాయ్ గైస్, మీరు చూస్తున్నారు YouTube star Eshwar channel. And ఈ రోజు మనం అయితే ఈ summer లో అసలుకి మనం మొబైల్స్ పరంగా తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తల గురించి అయితే మాట్లాడదాం. అండ్ మెయిన్ గా మనం ఈ summer లో కొంతమంది చాలా ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తుంటారు అనమాట. సో అయితే ఈ రోజు అయితే మనం ఈ summer లో మొబైల్ కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన పాయింట్స్ గురించి అయితే మాట్లాడదాం. దాంట్లో ఫస్ట్ పాయింట్ వచ్చేసి మీరు ఛార్జింగ్ పెట్టే విధానం అనమాట. ఛార్జింగ్ పెట్టే విధానం అనమాట. సో మీరు మొబైల్ కి అయితే డైలీ ఛార్జింగ్ పెడుతుంటారు. లైక్ మీరు నార్మల్ గా అయితే మీరైతే మొబైల్ కి ఛార్జింగ్ పెడతా ఉంటారు అనమాట. అయితే మెయిన్ గా ఈ summer లో ఏంటంటే మీరు మొబైల్ కి ఛార్జింగ్ పెట్టేటప్పుడు ఏంటంటే దీని యొక్క బ్యాక్ కేస్ అనేది తీసి పెట్టాలన్నమాట. ఎందుకంటే మీరు ఈ summer లో చాలా హీట్ గా ఉంటుంది కాబట్టి మీరైతే మొబైల్ కి పౌచ్ తీసి అయితే ఛార్జింగ్ పెట్టాలి. లేకుంటే మీ యొక్క బ్యాటరీ లైఫ్ అనేది కొద్దిగా, అంటే మీరు కేస్ వేసి పెట్టడం వల్ల ఏంటంటే మీకు ఛార్జింగ్ పెట్టేటప్పుడు కొద్దిగా హీట్ అయితే జనరేట్ అవుతుంది అనమాట. దానివల్ల మీకైతే మొబైల్ యొక్క బ్యాటరీ మీద అయితే ఎక్కువ ఇంపాక్ట్ జరుగుతుంది అనమాట. అంటే మీకు ఈ బ్యాటరీ అనేది ఎక్కువ హీట్ జనరేట్ చేయడం వల్ల అయితే మీ మొబైల్ బ్యాటరీ లైఫ్ అయితే ఎక్కువ ఎక్స్పైర్ అయిపోతుంది అనమాట తొందరగా. సో దీంట్లో మెయిన్ పాయింట్ ఏంటంటే మీరు ఛార్జింగ్ పెట్టేటప్పుడు బ్యాక్ కేస్ తీసి మరి అయితే ఛార్జింగ్ పెట్టండి. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి మీరు డైలీ మొబైల్ ఛార్జింగ్ పెడుతుంటారు అనమాట. ఛార్జింగ్ పెట్టేటప్పుడు మెయిన్ గా ఈ summer లో మీరు ఛార్జింగ్ పెట్టే టైం కూడా తెలుసుకోవాలన్నమాట. ఫస్ట్ మెయిన్ గా మనం మార్నింగ్ పూట అంటే మార్నింగ్ 6:30 నుంచి 10 వరకు అయితే మీరు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ సమయంలో చాలా కూల్ గా ఉంటుంది కాబట్టి మీరు ఈ టైంలో ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అండ్ మీరు మధ్యాహ్నం అయితే ఛార్జింగ్ పెట్టుకోకూడదు. ఎందుకంటే మీకు మంచిగా ఎండలు అయితే వస్తుంటాయి అనమాట. అసలుకి మీకు ఓవర్ హీట్ అయిపోతుంది అనమాట మొబైల్. అంటే నార్మల్ గా యూజ్ చేసే మొబైల్ కూడా చాలా హీట్ అయిపోతుంది అనమాట. సో దానివల్ల అయితే మీరైతే ఈ మధ్యాహ్నం కూడా ఛార్జింగ్ అయితే ప్రిఫర్ చేయవద్దు. అండ్ ఇన్ కేస్ మీకు అర్జెంటు ఇంకా అవసరం అనే పరిస్థితులు తప్ప నుంచి అయితే మీరైతే మధ్యాహ్నం పూట ఛార్జింగ్ అసలు పెట్టవద్దు. ఎందుకంటే ఈ యొక్క summer ఏంటంటే ఆ హీట్ అనేది ఎక్కువ జనరేట్ అవుతుంది కాబట్టి మీరు నార్మల్గా మొబైల్ అక్కడ పెట్టినా సరే ఇది ఎక్కువ హీట్ అవుతుంది అనమాట. సో దానివల్ల అయితే మీకైతే మధ్యాహ్నం అయితే పెట్టొద్దు. అండ్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే ఛార్జింగ్ పెట్టుకోండి. అంటే ఈవినింగ్ అయితే 5 o'clock తర్వాత నుంచి అయితే ఛార్జింగ్ పెట్టుకోండి. అప్పుడైతే మీకైతే కొద్దిగా ఎన్వైర్న్మెంట్ కూల్ గా ఉండేది కాబట్టి మీకు మొబైల్ అంత హీట్ అయినా సరే మీకు అంత ప్రాబ్లం ఉండదు అనమాట. సో ఇది సెకండ్ పాయింట్ అనమాట, mobile charging. And third point వచ్చేసి మీరు ఒకవేళ గేమర్స్ అయితే మీకు ఈ సమ్మర్ సీజన్ లో అయితే చాలా ఇష్యూస్ ఫేస్ చేస్తుంటారు అనమాట. లైక్ గేమింగ్ హ్యాంగ్ అవ్వడం కానీ, ఫోన్ ల్యాగ్ అవ్వడం కానీ, అప్పుడప్పుడు కొంచెం స్ట్రక్ అయిపోతుంది అనమాట. అంటే స్క్రీన్స్ పని చేయకుండా అయితే ఈ స్క్రీన్స్ పని చేయకుండా కొంచెం స్ట్రక్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా మీకు జరగకూడదు అంటే మీరు మామూలుగా ఇప్పుడు మీరు ఎక్కువ ఫ్రీ ఫైర్, PUBG ఇలాంటివి ఆడుతున్నట్టయితే మీరైతే మెయిన్ గా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు గేమ్స్ ఆడేటప్పుడు మీరు కంపల్సరీ ఈ పౌచ్ అనేది తీసేయాలన్నమాట. కంపల్సరీ పౌచ్ తీసేయాలి. అండ్ మీరు గేమ్ ఆడేటప్పుడు ఖచ్చితంగా ఒక ఫ్యాన్ కానీ, ఒక టేబుల్ ఫ్యాన్ కానీ, లేకుంటే కూలర్ కానీ ఎదురుగా పెట్టుకొని, లేకుంటే ఈ ఫోన్కి ఇలా పెట్టుకొని అయితే మీరైతే గేమ్స్ ఆడుకోండి. ఎందుకంటే అప్పుడు మీకు ఈ మొబైల్ నుంచి వచ్చే హీట్ అనేది మీకైతే రెడ్యూస్ అయిపోతుంది అనమాట. సో దానివల్ల మీకైతే గేమింగ్ ఎక్స్పీరియన్స్ బాగుంటుంది మెయిన్ గా. అండ్ ఈ summer అయితే మీకు ఎక్కువ హీట్ జనరేట్ అవుతుంది కాబట్టి మీకు మొబైల్ మీద అయితే కొద్దిగా ఇంపాక్ట్ తగ్గిద్ది అనమాట మెయిన్ గా గేమర్స్ కి. అండ్ ఈవినింగ్ వచ్చి మీకు నార్మల్ గా కూల్ గా ఉంటుంది కాబట్టి మీరు గేమ్స్ ఆడేటప్పుడు బాగా ఫీల్ అవుతారు. కాకపోతే మీరు ఒకవేళ మధ్యాహ్నం ఆ టైంలో ఆడేటప్పుడు అయితే మీరైతే కొద్దిగా ఫ్యాన్లు ఇలా వేసుకుని అయితే గేమ్ ఆడండి, లేకుంటే మీ మొబైల్ అనేది హ్యాంగ్ అవుతుంది అనమాట. సో మెయిన్ గా ఏంటంటే మొబైల్ హీట్ అవ్వడం వల్ల అయితే హ్యాంగ్ అవుతుంది అనమాట. సో కాబట్టి మీరైతే ఈ summer లో ఇలాంటి కొన్ని టిప్స్ పాటించండి గేమ్స్ ఆడేవాళ్ళు. అండ్ ఫోర్త్ పాయింట్ వచ్చేసి మీరు ఎక్కువ అవుట్డోర్కి వెళ్తారు, ఎక్కువ అవుట్డోర్ లో మీ మొబైల్ యూజ్ చేస్తారంటే మీ మొబైల్ అయితే మీరు అవుట్డోర్ యూజ్ చేసే పనికి అయితే బయట ఎండలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి దానివల్ల కూడా మీకు మొబైల్ చాలా హీట్ అయిపోద్ది అనమాట. అండ్ మీకు కొద్దిగా డ్రైన్ అయ్యే ఫీలింగ్ అయితే ఎక్కువ అనిపిస్తుంది అనమాట. లైక్ మీరు ఇప్పుడు ఎండలో యూజ్ చేసేటప్పుడు అయితే మీకు మొబైల్ అయితే కొద్దిగా బ్యాటరీ అనేది తొందరగా డ్రైన్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు మీకు ఇన్ కేస్ ఒకవేళ బయటికి వెళ్ళేటప్పుడు మీరు మొబైల్ ఎండలో కాకుండా ఎక్కడైనా నీడున్న చోట అయితే యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీకు దానివల్ల అయితే మీ బ్యాటరీ కెపాసిటీ అయితే పెరుగుతుంది అనమాట. లైక్ అంటే మీరు బ్యాటరీ అనేది తొందరగా డ్రైన్ అయిపోకుండా ఉండిద్ది అనమాట. అండ్ మెయిన్ గా ఎక్కువ ఎక్కువ పర్సంటేజ్ ఏంటంటే మీరు ఎండలో యూజ్ చేయకోకుండా ఉంటారు కదా ట్రై చేయండి. ఎందుకంటే ఇది మీ మొబైల్ కి అండ్ మీకు చాలా సేఫ్టీ అనమాట. ఎందుకంటే మొబైల్స్ అనేది ఎండలో యూజ్ చేయడం వల్ల ఏంటంటే అవి ఓవర్ హీట్ అవుతాయి అనమాట. సో ఓవర్ హీట్ అవ్వడం వల్ల ఏంటంటే అవి కొన్నిసార్లు పేలొచ్చు అనమాట. సో దానివల్ల అయితే మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఈ సమ్మర్ సీజన్ లో. మెయిన్ గా మొబైల్స్ కొద్దిగా హీట్ అవుతుంటే కొద్దిగా దానికి దూరంగా కూల్ అయినంత వరకు జాగ్రత్తగా ఉంచుకోండి. అండ్ ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి మీరు ఇప్పుడు మొబైల్ ఉంది, మీరు మొబైల్ ఎక్కడికైనా జర్నీ చేస్తుంటారు. మీరు జర్నీ చేస్తున్నప్పుడు ఏంటంటే మీ మొబైల్స్ అయితే మీరు పాకెట్లో అయితే పెడుతుంటారు. లైక్ అంటే మీరు పాకెట్లో పెట్టేయడం కానీ పెట్టుకొని జర్నీ చేస్తుంటారు అనమాట. సో ఇలా ఎక్కువ శాతం చేయొద్దు. ఇప్పుడు ఫర్ సపోజ్ నేనే ఉన్నాను, నేను ఒక టైట్ జీన్స్ వేసుకున్నాను. టైట్ జీన్స్ వేసుకొని మొబైల్ దాంట్లో పాకెట్లో పెట్టేస్తారు. ఇదేమైంది అంటే మీకు గాలి ఆడక ఏంటంటే ఈ మొబైల్ యొక్క ఆటో అంటే ఈ మొబైల్ కి ఆటోమేటిక్ గా ఆ జీన్స్ వల్ల బయట సన్ వల్ల అయితే ఎక్కువ హీట్ అయితే జనరేట్ అవుతుంది అనమాట. సో దాని వల్ల అయితే గాలి లేక అటు వేడికి ఈ మొబైల్ చాలా హీట్ అయ్యింది కాబట్టి కొన్నిసార్లు ఈ మొబైల్స్ పేలిపోవచ్చు అనమాట. అంటే మీరు జీన్స్ లో గాలి ఆడుకోకుండా పెట్టుకోవడం వల్ల అయితే మొబైల్స్ కొన్నిసార్లు పేలిపోవచ్చు. సో మీరు చాలా సార్లు చూసే ఉంటారు, లైక్ పాకెట్ లో మొబైల్ పేలిందని అలా కొన్ని న్యూస్ లో వచ్చే ఉంటుంది. కాబట్టి దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇలా టైట్ పాకెట్స్ లో పెట్టడం వల్ల ఏంటంటే దానికి గాలి అనేది ఎక్కువ అందక కొద్దిగా హీట్ వల్ల అయితే మొబైల్స్ అయితే కొన్ని పేలడం అయితే జరుగుతుంది అనమాట. సో కాబట్టి మీరైతే ఈ summer లో ఎక్కువ శాతం మొబైల్స్ అయితే జీన్స్ ప్యాంట్స్ లో అయితే ఎక్కువ పెట్టవద్దు. పెడితే ఏంటంటే కొన్నిసార్లు ఇలా జరిగే ప్రమాదం కూడా ఉంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఈ సమ్మర్ సీజన్ లో మెయిన్ గా జర్నీ చేసే. అండ్ సిక్స్త్ పాయింట్ వచ్చేసి మీ మొబైల్ కి అయితే ఛార్జింగ్ పెట్టేటప్పుడు ఏంటంటే అది మీకు బిలో 20% లోపు వచ్చేలోపు మీరైతే ఛార్జింగ్ అయితే కనెక్ట్ చేసుకోండి. ఎందుకంటే మీకు బిలో 20% తక్కువ వస్తే ఏంటంటే మీ బ్యాటరీ లైఫ్ అనేది తొందరగా అయితే అయిపోతుంది అనమాట. అండ్ మీకు అలా మీరు ఎక్కువ శాతం 20%కి తక్కువ వచ్చేటప్పుడు మీరు చార్జ్ చేస్తుంటే ఏంటంటే మీ బ్యాటరీ యొక్క లైఫ్ కూడా చాలా తొందరగా అయిపోతుంది. అండ్ మీకు తొందరగా డ్రైన్ కూడా అయిపోతుంది అనమాట. కాబట్టి మీరు 20% లోపు ఉన్నప్పుడే ఛార్జింగ్ పెట్టుకోండి. అండ్ 80% ఉన్నప్పుడే ఛార్జింగ్ అయితే రిమూవ్ చేసుకోండి. ఎందుకంటే మీకు 80% కంటే ఎక్కువ ఛార్జింగ్ చేస్తే ఏంటంటే మీ మొబైల్ యొక్క బ్యాటరీ సైకిల్ అనేది తొందరగా అయిపోతుంది అనమాట. సో దానివల్ల అయితే మీ మొబైల్ యొక్క బ్యాటరీ డ్రైనేజ్ ఇష్యూస్ ఎక్కువ వస్తాయి. అండ్ మెయిన్గా మీకు ఒక వన్ డేలో మీకు మ్యాక్సిమం ఛార్జింగ్ అయితే వస్తుంది అనమాట మొబైల్లో. కాకపోతే ఇన్ కేస్ మీరు హెవీగా యూస్ చేసే పని అయితే మీరు మొబైల్కి ఒక రోజుకి 2 సార్లు ఛార్జింగ్ పెట్టుకోండి. అందుకంటే ఎక్కువ పెట్టుకోవద్దు. పెట్టుకుంటే ఏంటంటే మీకు ఎక్కువ సైకిల్స్ అనేది కౌంట్ అయిపోతాయి అనమాట. సో మార్నింగ్ ఒకసారి పెట్టుకోండి అండ్ ఈవినింగ్ ఒకసారి పెట్టుకోండి అనమాట. అది కూడా బిలో 80 లో పెట్టుకోండి. మీరు అంతకంటే అబోవ్ పెట్టుకోండి ఏంటంటే మీ మొబైల్ యొక్క బ్యాటరీ కూడా కొద్దిగా ఇంపాక్ట్ చూపుతుంది. అండ్ మెయిన్గా ఈ సమ్మర్లో అయితే కొద్దిగా బ్యాటరీస్ అనేవి తొందరగా డ్రైన్ అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే హీట్ వల్ల ఎక్కువ డ్రైన్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే కొద్దిగా చల్లగా ఉన్న ప్రదేశంలో అయితే ఈ మొబైల్స్ యూజ్ చేయండి. అప్పుడైతే మీకైతే అంత బ్యాటరీ డ్రైన్ ఇష్యూ అయితే తగ్గుతాయి అనమాట. సో ఈ విధంగా మీరైతే ఈ సమ్మర్లో కొన్ని ఇలాంటి మొబైల్స్ టిప్స్ పాటించడం అయితే మీకు కొద్దిగా సేఫ్టీగా ఉండిద్ది. అండ్ మీ యొక్క ఎక్స్పీరియన్స్ కూడా బాగుండిద్ది మొబైల్ వల్ల. అంటే మీరు ఇప్పుడు ఫర్ సపోజ్ కొత్త మొబైల్ కొంటారు. కొత్త మొబైల్ కొంటే ఈ సమ్మర్లో కొత్త మొబైల్ కొన్నప్పుడు ఏంటంటే కొంచెం బ్యాటరీ తొందరగా డ్రైన్ అయిపోవడం, కొద్దిగా వామ్ అయిపోయి తొందరగా డ్రైన్ అయిపోవడం వల్ల ఏంటంటే మీరు కొద్దిగా బాధపడతారు, అంటే ఫీల్ అవుతారు అనమాట. ఏంది కొత్త ఫోన్ వల్ల తొందరగా అయిపోతుంది అనుకుంటారు. కాకపోతే మీరు ఇలాంటి కొన్ని మిస్టేక్స్ అంటే పౌచెస్ వేయడం వల్ల అయితే మీకు ఎక్కువ హీట్ జనరేట్ అవుతుంది అనమాట. అంటే ఇక్కడ మీకు గ్యాప్ ఉండదు కాబట్టి ఎక్కువ హీట్ జనరేట్ అయ్యి మీకైతే తొందరగా బ్యాటరీ అనేది డ్రైన్ అయిపోతుంది అనమాట. సో కాబట్టి మీరైతే పౌచ్ తీసే వాడండి. అండ్ పౌచ్ లేకుండా అయితే మీరు వాడటానికి ఎక్కువ ట్రై చేయండి. అండ్ పౌచ్ ఎక్కువ ఎక్కడ ప్రిఫర్ చేస్తారంటే మీరు బయటకు వెళ్ళినప్పుడు కానీ, లేదంటే కొంత ఇంకా తప్పదు పౌచ్ చేయాల్సిన టైంలో పౌచ్ చేయండి. అండ్ నార్మల్గా ఇంట్లో ఉంటే పౌచ్ తీసే మీరు మొబైల్స్ అయితే వాడుకుంటున్నమాట. అండ్ ఇదనమాట నేను చెప్పే ఈ సమ్మర్స్లో కొన్ని టిప్స్. మీకు ఈ టిప్స్లో మీకు ఏ నచ్చాయి, మీకు ఈ పాయింట్స్ ఏ ఏ పాయింట్స్ నచ్చాయి అనేది అయితే నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ అయితే నేను అందిస్తాను. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ నేనైతే ఇంకేమైనా ఇంప్రూవ్ చేసుకోవాలంటే అది కూడా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అండ్ ఇంతవరకు చూస్తున్నందుకు చాలా thanks and bye bye. Next video మళ్ళీ కలుద్దాం. Bye bye.